ఆహా, ఎక్సలెంట్, వండర్ఫుల్ గురు, ఏం పాడా గురు, వండర్ఫుల్, కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్. చాలా గొప్పగా పాడేశావు గురు. ఇప్పుడు నువ్వు పాడిన పాట బాలసుబ్రహ్మణ్యం కనుక వినుంటే కంగారు పడిపోతాడు.
అన్నయ్య, నీలో ఇన్ని అగ్నిపర్వతాలు ఉన్నాయని నాకే తెలియదు.
అవన్నీ మనకేం తెలియదు బ్రదర్. ఆవిడ పాడమన్నారు, పాడేశాను అంతే.
ఏమిటండి అది పెన్న జొన్న అలా చప్పరిస్తున్నారు?
నో నో, ఈ పెన్ను గొప్పతనం మీకేం తెలుసండి. ఇది చేత్తో పట్టుకుంటే ఎలాంటి కేసైనా మబ్బులా విడిపోతుంది. This is my favourite.
<laughs>
ఆహా, భలే గీతం భలే నాదం, ఎలా వింటే గుండె జల్ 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 మన్నది, గుండె జల్ జల్ మన్నది, గుండె జల్ జల్ గుండె జల్ జల్ మన్నది.
నాదే.
ఆ పాడేది
ఎవడో తాగుబోతు.
ఆహా,
ఇది మామూలే, ప్రతిరోజు ఇదే వరుస, తాగి వాగుతుంటాడు.
వసంతాలు పూసే మయూరాలు లేచే వలచిన అందాలన్నీ నీవై ఆడగా. చిల్ చిల్ గుండె చిల్.
అది
ఆహా, భలే జిల్గా ఉంది గురు కొత్త పాట.
ఓ my గాడ్.
ఏయ్, పాట పాట పాడితే ఆ అమ్మాయి గారి కోసమే పాడాలి, అమ్మాయి గారు ముందే పాడాలి. కానీ పాపం నిషా నా కోసమే పాడుతుంది, నా ముందే పాడుతుంది.
కానీ నువ్వు పాడు గురు, నువ్వు పాడితే నాకు ఏడుపు వచ్చేస్తున్నది.
రాదు అమ్మాయి గారు రాదు, నా పాట విందు.
గుర్రు గుర్రు గురు, ఎక్కడికి ఎక్కడికి
ఏయ్, మీ ఇల్లు వచ్చేసింది, మనం వెళ్తున్నాం
గుర్రు? అదా మా ఇల్లు కాదు గుర్రు, మా ఇల్లు స్వర్గలోకం, పైన టాప్, కింద గోడలు కిటికీలు ఏమి ఉండవు.
కాదా?
కాదు,
అయితే నేను వెళ్ళి కనుక్కొస్తాను, నువ్వు ఇక్కడ ఉండు.
నువ్వు ఎక్కడ ఉండు, నేను కనుక్కునే వచ్చేస్తాను.
నేను వెళ్ళి కనుక్కొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
నేను కనుక్కుని వస్తాను, నువ్వు ఇక్కడ ఉండు.
ఇక్కడ నేను వెళ్ళి కనుక్కొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
నువ్వు ఇక్కడ ఉండు, నేను కనుక్కుని వస్తాను. నేను కనుక్కుని వస్తాను, నువ్వు ఇక్కడ ఉండు గురు. నేను కనుక్కుని వస్తా. గురు మనకేసే బాగా తాగొచ్చేసినట్టున్నాడు, మన అడ్రస్ కూడా తెలియటం లేదా?
అయితే ఓ పని చేయి, మీ ఇద్దరు వెళ్ళి కనుక్కొస్తాం, నువ్వు ఇక్కడే ఉండు.
నువ్విక్కడే ఉండు, మీ ఇద్దరం కనుక్కొస్తాం.
అయితే ఓ పని చెయ్యి, మీ ఇద్దరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కనుక్కుని వస్తాను. మీరు ఇక్కడే ఉంటారు, నేను వెళ్తాను.
ఎస్, నేను చూపిస్తున్న కూడా. అయ్యో గురు,
చూడు, ఇక్కడి నుంచి నువ్వు అన్నయ్య చేత తాగించిన, తాగి ఈ వీధిలో గొడవ చేసినా నువ్వు వెళ్ళేది ఇంటికి కాదు, పైకి.
అయ్య బాబా పైకొద్దు, నేనే మా ఇంటికి వెళ్తాను.
అటు రానయ్య.
అమ్మాయి గారు, మీరు నాతో మాట్లాడరు, నన్ను చూడరు. అమ్మాయి గారు, తమ్ముడు నువ్వా? రా, కూర్చో కూర్చో, చెప్తాను, కూర్చో. నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? లేదు. అదే మంచిది, ప్రేమించుకో. ఈ చిన్ని గుండెకాయలో నా ఎల్ది భగవంతుడు ప్రపంచంలో ఉన్న బాధలన్నీ పెట్టేశాడు. నా బాధ నిషాకి తెలుసు. నువ్వు కుర్రాడివి, నీకు పుస్తకాల్లో రాసిందే తెలుసు. కానీ నాకు తెలిసింది ఎవరు పుస్తకాల్లో రాయరు. పద పద పద.
అమ్మా శాంతి, నిమ్మకాయ రసం.
నిమ్మకాయ రసం.
అరే కుమార్, నువ్వా? టైం ఎంతైంది?
పది.
పదా, ఇంకా నువ్వు కోర్టుకెళ్ళలేదా?
కోర్టులే ఉందన్నయ్య, ఇక్కడ ఎంత పెద్ద కేసు ఉంటాను.
కేసా? ఏం కేసు?
అన్నయ్య, ఆ నిష ఎవరు? ఎవరు ఆ అమ్మాయి గారు?
చెప్పు.
ఒరే, తల పగిలిపోతుంది, ఇంకో గ్లాస్ నిమ్మకాయ రసంరా.
ఒకటి కాదు వంద తెస్తా గాని ముందు చెప్పు, ఎవరా అమ్మాయి గారు, ఎవరా నిషా?
నిషా ఏమిటి, అమ్మాయి గారు ఏమిటి, ఏమిట్రా నువ్వు అనేది?
చూడన్నయ్య, తాగిన వాళ్ళు నిజం చెప్తారంటారు. మా అన్నయ్య నాకు అబద్ధం చెప్పడానికి బాగా తెలుసు. కమా చెప్పు.
ఇంకా మొహమైనా కడుక్కోకుండా
మాట తప్పించు. ఎవరా అమ్మాయి గారు చెప్పు. చెప్పాలి అన్నయ్య. చచ్చిపోతున్న వాణ్ణి నీ రక్తం పంచి రక్షించావు. అవసరమైతే నువ్వు ఇచ్చిన ఈ ప్రాణాలను ధారపోసి ఆ అమ్మాయి గారి పాదాల మీద పడైనా సరే ఒప్పించి నీ దగ్గర తీసుకొస్తాను. చెప్పన్నయ్య ప్లీజ్.
కుమార్, ఈ విషయం మాత్రం అడక్కు, నన్ను బలవంతం చెయ్యకు. నీకే కాదు ఆవిడికి సంగతి తెలియదు. ఈ ఒక్క విషయంలోనరా నేను పిరికివాణ్ణి.
కానీ ఆవిడెవరు
చెప్తాను, నీకే చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు.
సరే చూడు, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటిది?
నువ్వు మందు మానేయాలి.
కుమార్, అది లేకపోతే?
నో, నథింగ్ డూయింగ్. ఈవేళ నుంచి మానేయాలి అంతే.
ఏమిటి, పర్మనెంట్ గానా?
అవును. ఏ, నీకు తమ్ముడుగా నా మందే ఎక్కువ?
చచ్చా, ఏమిటా మాటలు?
అయితే మానే.
ఒక్కొక్కప్పుడు ఆప్యాయతలు కూడా కత్తి మీద సావులు అవుతాయి. అరే, విసురుతూనే ఉన్నాను, సౌండ్ రాదేమిటి?
అది కూడా వేసే గురు, మంచి టైంకి వచ్చాను. మీరు ఎదురైనా పని వస్తున్నారు గురు, బాటిల్స్తో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు.
లేదు మీరు అన్నయ్య మందు మానేశాడు
ఎవరు వల్ల పుట్టింది దుర్బుద్ధి?
నా వల్ల.
నీ వల్ల అయితే మంచి బుద్ధి గురు, చెడ్డ బుద్ధి కాదు. కానీ అందుకు ఇంత అన్యాయం పనికొస్తుంది.
చూడు, ఇక మీద అన్నయ్యని మందు పీల్చినా నువ్వు మందు తాగి కనిపించా సరే ఈ బాటిల్ సైడ్ నిన్ను కూడా.
అమ్మో గేటే చేస్తావు నాకు తెలుసు గురు. బుల్లి గురు అంటే మంచి పవర్ మీద ఉన్నాడు. ఆఖరి బుడ్డి గురు, చాలా నష్టపోయావు గురు. అమ్మో నీ ఇష్టం.
అమ్మా గీత, చూశావా మన విజయ్ ఫోటో పేపర్లో పడిందమ్మా. ఆ రోజు విజయ్ లేకపోతే ఆ ప్రోగ్రాం అంత అద్భుతంగా జరిగేది కాదని రాశారు.
వాళ్ళకి సరిగా రాయడం తెలియదు డాడీ. అతని అసలు అవతారం.
అవునమ్మా, ఆ మహానుభావుని గురించి రాయటం వాళ్ళకి తెలియదు. నా కూతురు లాంటి తెలివైన పిల్లకే విజయ్ అర్థం కాలేదంటే ఏ అమ్మా, ఇరవై ఏళ్లుగా నేను చేసిన పొరపాటు ఇంకా నువ్వు చేస్తూనే ఉన్నావన్నమాట.
డాడీ.
విజయ దొంగ, దుర్మార్గుడు అని ఇంతకాలం నేను పొరపాటు పడ్డాను. ఈ రోజు నేను ఇలా తిరగలుగుతున్నానంటే దానికి కారణం ఆ మహానుభావుడేనని నాకు తెలియదమ్మా.
డాడీ,
నా పేదరికాన్ని వెక్కిరించడం ఇష్టం లేక రహస్యంగా ఇన్నేళ్లు వైద్యం చేయించిన మహానుభావుడు విజయ్.
డాడీ, ఏమిటి నువ్వు అనేది?
అవునమ్మా, ప్రపంచంలో డబ్బు ఎందరికో ఉంటుంది, కానీ దాన్ని సద్వినియోగం చేసే ఆలోచన కొందరికే ఉంటుంది. ఐశ్వర్యానికి అందమైన పరమార్థం చూపించిన పుణ్యాత్ముడమ్మా విజయ్. గీత, గీత,
అమ్మాయి గారు కూర్చోండి. అమ్మాయి గారు, నాలుగు ఇంటికి పుణ్యం దక్కింది. కూర్చోండి.
నేను కూర్చునే ఉన్నాను.
అవును కూర్చోండి. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, పౌడర్స్?
నేను అందుకు రాలేదు.
ఎందుకు వచ్చారో కాస్త ఆలస్యంగా చెప్పండి అమ్మాయి గారు. మిమ్మల్ని ఇలా ఈ ఇంట్లో చూడగలిగినందుకు ఈ ఇంటిని కూడా ప్రేమిస్తాను. అమ్మాయి శాంతి, అమ్మాయి గారికి మంచి కూల్ డ్రింక్ పట్టరా.
వస్తున్నా.
నేను ఎందుకు వచ్చాను తెలుసా? ఈ డబ్బు ఇవ్వడానికి.
డబ్బా? ఏం డబ్బు? ఎందుకు?
మా నాన్నగారి వైద్యానికి నువ్వు మీరు మీరు ఖర్చు చేసిన డబ్బు. ఎవరికి రుణం ఉండడం నాకు ఇష్టం లేదు.
రుణం? ఈ రుణం ఇంత సులువుగా తీర్చేస్తున్నారు అమ్మాయి గారు.
మిమ్మల్ని ఇన్నాళ్ళుగా అపార్థం చేసుకున్నాను. I'm sorry. మీరే లేకపోతే మా నాన్నగారి ఆరోగ్యం బాగయ్యేది కాదు. కుమార్ని అప్పగించి ఉండకపోతే నాన్నగారికి కోర్టులో మళ్ళీ మంచి రోజులు వచ్చి ఉండేవి కావు.
మీరు చెప్పిన ఈ నాలుగు మాటలు చాలు అమ్మాయి గారు. వీటి కోసం నా జీవితాన్ని పణంగా ఇమ్మని ఇస్తాను. అంతేగాని ఈ డబ్బు ఇచ్చి నన్ను విక్రించొద్దు.
ఈ డబ్బు తీసుకోకపోతే నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటాను. ప్లీజ్, నా మనశాంతి కోసం.
అమ్మాయి గారు, మనశ్శాంతిని ఇంత చౌకగా సంపాదించుకోవచ్చు అంటారా అమ్మాయి గారు? అదే వీలైతే.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏ అమ్మాయి గారు?
అదా అది. నువ్వు ఇంకా కాలేజీ కాకుండా ఇంట్లో ఉన్నావే?
ఓహో, తెలిసిందిలే. అయితే ఆ గీతాదేవి గారే మీ అమ్మాయి గారన్నమాట.
ఏ గీత?
అదే నేనొచ్చే ముందు నువ్వెవరితో మాట్లాడుతున్నావు?
అదా అది.
అన్నయ్య, నీకు అబద్ధం చెప్పడం చేత కాదు, ఒప్పేసుకో. గీతాదేవి గారే అమ్మాయి గారు.
శాంతి, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
కుమార్ అన్నయ్యకి చెప్పి వెంటనే పెళ్లికి ఏర్పాటు చేయాలి, అంతేగా? అలాగే.
చూడు, అమ్మాయి గారు ఎవరో ఎవ్వరికీ తెలియకూడదు.
తెలిస్తే?
అమ్మాయి గారు నన్ను అర్థం చేసుకోవడానికి నీళ్లు పెట్టింది, నాకు మనసు ఇవ్వడానికి. శాంతి, చెప్తే నా మీద ఒట్టే. చెప్పవా?
చెప్పను, సరేనా? అన్నయ్య, వదిన్ని త్వరగా తీసుకురాకపోతే.
నేను ఊరుకునేది లేదు. ఇంతకీ ఎవరన్నా మా వదిన?
వదినా? ఎవరా వదినా?
ఇదిగో నా దగ్గర దాచలేవు, చెప్పాయి.
ఏం చెప్పంటావు?
చూడు, కళ్ళు ఎర్రబడ్డాయి, ముఖం ఎరుపెక్కింది. ఆఫ్టర్ ఆల్ సిగ్గుపడే అవసరం ఆడవాళ్ళదన్నయ్యా, మంద కాదు. చెప్పాలి.
అది కాదన్నయ్య, మరే
శాంతి, నోరు లోపలికి.
ఏమిటి ఎదురు ప్రేమ సమస్య? అదే ఉదయం విషయంలో
అదే
సింపుల్ సమస్యని పరిష్కారం చేయడం మన డ్యూటీ. అందులో నీ సమస్య విషయం చెప్పాను, విప్పేస్తాను.
ఏం లేదురా, నా మనసులోని మాట చెప్పుకోవడం అంటేనే కొంచెం భయంగా.
ఇది పాతదబ్బే కానీ కేసు కొత్త. అన్నయ్య, ప్రేమ కథల్లో మొదటి సమస్య ప్రేమ గురించి చెప్పుకోవడం. ఆ పని నాకు వదిలేయ్.
అంటే ఏం చేస్తావు?
లేఖ, ప్రేమ లేఖ రాసి.
నాకు రాయడం అసలు రాదే.
నాకొచ్చుగా, నీ తరపు నేను రాసేస్తాను. పద పదనయ్యా. ఇప్పుడు చూపిస్తా నా పెన్ను తరాక. చెప్పు, మనసులో ఉన్నదంతా కక్కి.
ఏదోలా ఉందిరా, నాకు ఇప్పుడు ఇలాంటి అలవాట్లేదు.
ఇప్పుడు మొదలెట్టానయ్యా, కమాన్.
సరే రాయ్. అమ్మాయి గారు నవ్వుతావే?
ఇంకా నయం, మహారాణి గారు అన్నావు కాదు, ఎవరో నౌకు రాసినట్టు. ప్రేయసికి ప్రేమ లేకుండా ఎలా ఉండాలి? పేరు పేరు చెప్పనయ్యా.
పేరా? పేరు పేరు సంగతి లేరా, పేరు ఏదైనా రాయ్.
ఏ వదిన పేరు చెప్పడానికి సిగ్గా ఉందా? సరే, జనరల్గా రాద్దాం. ప్రియా,
చచ్చా, అదేమిట్రా సినిమాలో పిలుపులాగా బాధపడుతుందేమో.
నా హృదయేశ్వరి.
మరీ నాటకం ఉందిరా, నాటకంలో డైలాగ్ లాగా. ఇంకేదైనా చెప్పు.
అయితే సింపుల్గా ప్రియమైన.
ఉత్తరం
ఉత్తరమా? ఎవరిచ్చారు?
ఎదిరింటాయనిచ్చారు.
అదే రాత, సందేహం లేదు. అమ్మో, లాయర్ గారు కోర్టులో ఉపన్యాసాలే అనుకున్నాను, ప్రేమలేఖలు కూడా రాయగలరన్నమాట. ఎదురుపడి చెప్పలేక కవిత్వం రాశారా? ఈ కేసులో దొరికిపోయారు.